ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. ముఖ్యమంత్రి గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం చేసినటువంటి కష్టాల నుంచి విముక్తి చేయడం కోసమే మేనిఫెస్టోలో ఏదైతే ఉచిత ఇసుకని ఇస్తామని చెప్పారో, ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కూడా అవ్వకుండానే జీవో నెంబర్ 43ని ఉచిత ఇసుక విధానాన్ని నిన్న తీసుకురావడం జరిగింది. అందుకని మా గిరిజనుల పక్షాన, మా గిరిజనుల తరపున ముఖ్యమంత్రి వారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గిరిజన ప్రాంతంలో ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక మైదాన ప్రాంతం నుంచి తీసుకురావాల్సి ఉంటుంది. అలాంటప్పుడు గత ప్రభుత్వంలో ఒక లోడే 15,000 నుంచి దాదాపుగా 20,000 రూపాయలు ట్రాన్స్పోర్టింగ్ అయ్యేది. ట్రాన్స్పోర్టింగ్తో పాటు ఇసుకను కూడా కొనుక్కునేటటువంటి పరిస్థితి. బంగారమైనా కొనుక్కోవచ్చు కానీ ఇసుక కొనుక్కోలేనటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుకని ఏదైతే ఇవ్వడం జరిగిందో, ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఇప్పుడు మెరుగ్గా భవనాల నిర్మాణాలు చాలా జరుగుతున్నాయి. భవన కార్మికులు కూడా చాలామంది ఉన్నారు. అంతేకాకుండా గతంలో ఇసుక తెచ్చుకోవాలని అంటే చాలా కష్టతరం ఉండేది. పైగా దానికి సరైనటువంటి నియమ నిబంధనలు లేకపోవడం వలన కేసులు పెట్టడం కానీ ఇవన్నీ జరిగేది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు అటువంటి ఇబ్బందులు లేకోకుండా, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎటువంటి ఇబ్బందులు పెట్టుకోకుండా సరైనటువంటి నియమ నిబంధనలతో ఇసుకని పేద ప్రజలకు, ప్రజలందరికీ కూడా అందుబాటులో వచ్చేలాగా ఉచిత ఇసుక విధానాన్ని పెడుతూ, దానికి తగ్గట్టుగా మండలాల వారీగా, జిల్లాల వారీగా ఆ కౌంటర్స్ని పెట్టడమే కాదు, రేపు ప్రభుత్వం చేసేటటువంటి ఏ కార్యక్రమాన్నైనా ప్రజల భాగస్వామ్యం చేయడం ప్రధానంగా జరుగుతూ ఉంది. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. వాళ్ళని ప్రజలంతా కూడా చీకొట్టే ఈరోజు మిమ్మల్ని ఇంటికి పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రజల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇసుక పాలసీ కాదు, మొన్నకు మొన్న పెన్షన్లు 3000 నుంచి 4000 పెంచడం కానీ, అంతేకాకుండా ఇంకా తొందరలోనే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని మనందరికీ కూడా అందుబాటులో వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కనుక దీన్ని మనమంతా కూడా ప్రజలందరికీ తెలియజేసి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజలకి తెలియజేసి పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయగలుగుతారని నేను కోరుతా ఉన్నాను.